Arunachalam లో మన కంటికి కనిపించే ఈ కొండ సాధారణమైన కొండైతే కాదు. ఇది సాక్షాత్తు పరమశివుడు స్వరూపం. ఈ ప్రపంచంలో పరమశివుడు పర్వత రూపంలో కొలువైన ఏకైక క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం.
Arunachalam వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప Arunachalam వెళ్ళినటువంటి వాడికి, Arunachalam వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము.
ఫ్రెండ్స్, మీరు Arunachalam వెళ్దాం అనుకుంటున్నారా? అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి. మన తెలుగు రాష్ట్రాల నుండి అరుణాచలానికి ఎలా వెళ్ళాలి, అలానే బడ్జెట్ ఎంత అవుతుంది, వెళ్ళాక ఎక్కడ స్టే చేయాలి, ఇంకా మనం గిరి ప్రదక్షిణ ఎలా మొదలు పెట్టాలి, ఏ టైంలో మొదలు పెట్టాలి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇప్పుడైతే మనం Arunachalam వెళ్ళి అక్కడ మొత్తం చూసొద్దాం రండి. Arunachalam ఈ ఆలయం వచ్చి మన భారతదేశంలోని తమిళనాడులో ఉన్న Tiruvannamalai డిస్టిక్ లో ఉంది. ఇక్కడికి మన తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు హైదరాబాద్ నుండి, వైజాగ్ నుండి, విజయవాడ నుండి, ఇంకా వేరే ప్రాంతాల నుండి ట్రైన్స్ లో వస్తూ ఉంటే తిరుపతి, చిత్తూరు, కాట్పాడి జంక్షన్ మీదుగా Tiruvannamalai చేరుకుంటుంది. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. Tiruvannamalaiకి direct trains one or two మాత్రమే ఉన్నాయి. అందుకే మీరు ముందుగా కాట్పాడి జంక్షన్ కి చేరుకోండి. చేరుకున్నాక స్టేషన్ నుండి బయటకు వస్తే రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి ఆటోలో మీరు వేలూరు బస్ స్టాండ్ కి వెళ్ళాలి. స్టేషన్ దగ్గరే ఆటోస్ చాలా ఉంటాయి, నో ప్రాబ్లం. డిస్టెన్స్ వచ్చి వేలూరు బస్ స్టాండ్ కి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. లేదా నేను ఆటోలో వెళ్ళను, బస్ కే వెళ్తాను బస్ స్టాండ్ కి అంటే రైల్వే స్టేషన్ నుండి కొంచెం ముందుకు వస్తే చిత్తూరు నుండి బస్సెస్ అయితే వస్తూ ఉంటాయి. అందులో ఏ బస్ ఎక్కినా మిమ్మల్ని వేలూరు బస్ స్టాండ్ అయితే దింపుతారు. ఫైనల్ గా మనం వేలూరు బస్ స్టాండ్ కి అయితే వచ్చేసినాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే బస్ స్టాండ్. ఇక్కడ నుండి Tiruvannamalaiకి టెన్ మినిట్స్ ఒక బస్ అయితే ఉంటుంది. డిస్టెన్స్ వచ్చి ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. టూ అవర్స్ లో మిమ్మల్ని Tiruvannamalai అయితే దింపేస్తాడు. బస్ ఛార్జ్ వచ్చి నైన్టీ రూపీస్ తీసుకుంటారు Tiruvannamalaiకి. బస్ జర్నీ కూడా చాలా మంచిగానే ఉంటది. అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అదే అరుణగిరి కొండ. ఆ కొండకే మనం గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. ఫైనల్ గా మనం Tiruvannamalai బస్ స్టాండ్ కి అయితే రీచ్ అయిపోయినాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే బస్ స్టాండ్. ఇక్కడ నుండి టెంపుల్ కి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఆటో అనా లేదా నడుచుకుని అయితే వెళ్ళొచ్చు మన టెంపుల్ దగ్గరికి. అదే మీరు ఇక్కడికి ట్రైన్ లో వస్తే స్టేషన్ బయటికి రాగానే షేర్ ఆటోస్ ఉంటాయి, వాటిలో మీరు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ప్రజెంట్ వచ్చి నేను Arunachalamలో అయితే ఉన్నానండి. మనం Arunachalam వచ్చాక ఫస్ట్ స్టే చేయడానికి మంచి రూమ్ చూసుకోవాలి. టెంపుల్ దగ్గర నుండి హాఫ్ కిలోమీటర్ లో యాత్రి నివాసం ఉంది. నేనైతే అక్కడ రూమ్ బుక్ చేసుకున్నా. ఇంకా ఉండటానికి ఇక్కడ ఆశ్రమాల్లో మంచిగా రూమ్స్ కూడా దొరుకుతాయి మనకి. అవి మీకు వన్ బై వన్ చూపిస్తాను ఎక్కడెక్కడ ఉంటాయో ఆశ్రమాలు కూడా. ఇప్పుడు మనం యాత్రి నివాస్కి అయితే వెళ్దాం రండి. ఈ యాత్రి నివాస్ బస్ స్టాండ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మీరు బస్ స్టాండ్ లో దిగ్గానే డైరెక్ట్ గా ఆటో పట్టుకొని ఇక్కడికి వెళ్ళొచ్చు. మీకు ఇంకా తెలియకపోతే ఈశాన్య లింగం అని చెప్పండి ఆటో అతనికి, సో అతను ఈశాన్యలింగం దగ్గర దింపుతాడు. ఈశాన్యలింగం పక్కనే ఆనుకునే ఉంటది ఈ యాత్రి నివాసం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్. దీన్ని ఆలయం అని కూడా అంటారు. ఇప్పుడు మనం రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఫస్ట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడే ఉంటుంది రిసెప్షన్ కౌంటర్. అయితే డబ్బులు కట్టి మనం రూమ్ అయితే తీసుకోవాలి. రూమ్ అయితే థౌసండ్ రూపీస్ పడుతుంది. ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు వెబ్సైట్ లింక్ వచ్చి కింద డిస్క్రిప్షన్ లో పెడతాను, మీరు అక్కడి నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాను కాబట్టి జస్ట్ బుకింగ్ రిసిప్ట్ చూపిస్తే మనకు రూమ్ కీస్ అయితే ఇస్తారు. మీరు స్క్రీన్ మీద చూస్తుంది వచ్చి ఈ హోటల్ యొక్క పాంప్లెట్. ఈ హోటల్ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ పాంప్లెట్ లో అయితే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వీళ్ళు కాల్ చేసి అడగచ్చు. రూమ్స్ చార్జెస్ మొత్తం ఏ టు జెడ్ ఈ పాంప్లెట్ లో మెన్షన్ చేసి ఉంటారు. మీరు క్లియర్ గా ఒకసారి చూడండి, లేదా వీళ్ళకి కాల్ చేశారనుకో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ హోటల్లో వచ్చి కాంప్లిమెంటరీగా మార్నింగ్ టైం మనకి బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు. ఇవాళ ఈవినింగ్ వచ్చి రూమ్ తీసుకున్నాం అనుకో, నెక్స్ట్ డే మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా పెడతారు. ఓన్లీ మార్నింగ్ టైంలో మాత్రమే మనకి బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా పెడతారు. మిగతా టైంలో మనకి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయరు ఇక్కడ. మీకు ఇప్పుడు ఈ హోటల్స్ లో రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. చూడ్డానికి బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. మాదైతే ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి రూమ్ అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో, రండి నాతో కూడా. మా రూమ్ వచ్చి హెచ్ టూ ట్వంటీ వన్. ఇదే మా రూము. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. రూమ్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి ఒక బెడ్, రెండు పిల్లోస్ అండ్ ఒక బెడ్ షీట్ ఇచ్చారు. ఇంకా రెండు ర్యాక్, ఒక షెల్ఫ్ కూడా ఇచ్చారు. ఏమైనా ప్రాబ్లం వస్తే కాల్ చేయడానికి ల్యాండ్ లైన్ ఫోన్ కూడా పెట్టారు. రూమ్ లో కాంప్లిమెంటరీగా ఒక కిట్ కూడా ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ రూమ్ అయితే. ఇప్పుడు మీకు వాష్రూమ్ చూపిస్తారండి. వాష్రూమ్ కి వెళ్లే ముందు మనకు ఒక మిర్రర్ అయితే ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అలానే ఒక షింక్ ఇచ్చారు. సో బ్రష్ చేసుకునేదానికి బాగుంటది ఇక్కడ. లోపలికి అయితే వెళ్దాం రండి వాష్రూమ్ లోకి. ఇదేనండి వాష్రూమ్ వచ్చి. వాష్రూమ్ లో మనకి గ్రేజర్ ప్రొవైడ్ చేస్తారు, హాట్ వాటర్ వస్తది. సో చూడడానికి చాలా అయితే బాగుంటది వాష్రూమ్ కూడా. చూస్తున్నారు కదా మీరే. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా రూమ్ అయితే అండ్ హోటల్ కూడా. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర ఉన్న హోటల్స్ అండ్ రూమ్స్ కూడా చూద్దాం. అలానే గిరి ప్రదక్షిణ కూడా చేద్దాం. టెంపుల్ కి వెళ్లే దారిలో చాలా హోటల్స్ కూడా ఉంటాయి. వాటిలో రూమ్ తీసుకుంటే మాత్రం కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. తెలియని వాళ్ళు వస్తే మాత్రం చాలా మోసం చేస్తారు అక్కడ రూమ్స్ అయితే. ఎందుకంటే ఫస్ట్ మనం రూమ్ తీసుకోవాలంటే ఫస్ట్ రూమ్ చూసి మనం డబ్బులు కట్టండి. డైరెక్ట్ డబ్బులు పే చేసి రూమ్ కి వెళ్ళారనుకో రూమ్ అయితే చాలా చండాలంగా ఉంటది, డబ్బులు అయితే ఎక్కువ తీసుకుంటారు. సో ఫస్ట్ మీరు రూమ్ చూడండి, తర్వాత అయితే డబ్బులు కట్టండి. సో టెంపుల్ దగ్గర ఉన్న ఆ రూమ్స్ అంతా చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో మీరు టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్స్ ఒక డిస్టెన్స్ లో తీసుకుంటే మాత్రం మీకు రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఫైనల్ గా మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అలంకరణ మండపం అంటారు. ఈ మండపాన్ని దాటుకొని కొంచెం ముందుకెళ్తే మనకి రాజగోపురం వస్తది. రాజగోపురం దగ్గర నుంచి ఎంట్రీ ఉంటది టెంపుల్ లోపలికి. రాజగోపురం దగ్గరికి మనం వెళ్లే ముందు ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమాన్ని చూపిస్తాను. అందులో కూడా మనకి రూమ్స్ అయితే ఇస్తారు. ఆశ్రమం వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ అలంకరణ మండపం, ఇక్కడ కర్పూరం అంతా అంటిస్తున్నారు కదా, దీనికి డెడ్ ఆపోజిట్ లో ఒక రోడ్డు వస్తది. ఆ రోడ్డు ఏమంటే మనం వెళ్ళాలి. జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మాత్రం అక్కడ మనకి రైట్ సైడ్ లో మాత్రం ఆశ్రమం అయితే ఉంటది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆశ్రమం అయితే, ఈ ఆశ్రమమే. దీంట్లో కూడా మనకి రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో కూడా మనం బుక్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు రూమ్స్ వచ్చి. ప్రజెంట్ వచ్చి మనం గాలి గోపురం ముందరైతే ఉన్నాము. ఇక్కడ చూడండి గోపురం అయితే చాలా హైట్ అయితే ఉంది.
ఇక్కడ నుంచి అయితే మన దర్శనంకి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ మనం ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ చేయాలి.
తరువాత ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. అసలు గిరి ప్రదక్షిణ ఎక్కడ నుండి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలో తెలియక చాలా మంది అయితే కన్ఫ్యూజన్ అవుతున్నారు. సింపుల్ గా చూపిస్తాను చూడండి. టెంపుల్ కి రైట్ సైడ్ వినాయక స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ స్వామికి నమస్కారం చేసుకుని మీ కష్టాలు మీ బాధలు చెప్పుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. ఈ ఆలయం మనం బస్ స్టాండ్ నుండి వచ్చేటప్పుడు దారిలో అయితే కనిపిస్తుంది. అప్పుడు కూడా మీరు నమస్కారం చేసుకోవచ్చు ఇక్కడ స్వామికి అయితే. ఇక్కడ పూజ అవ్వగానే రాజగోపురం ఎదురుగా ఉన్న అలంకార మండపం దగ్గరికి అయితే మనం చేరుకోవాలి. అక్కడి నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. అది కూడా ఆలయానికి ఎడమ వైపు నుండి స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అయితే. డిస్టెన్స్ వచ్చి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ దారిలోనే వెళ్ళాలి గిరి ప్రదక్షిణ చేయాలంటే. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు వస్తాయి, అంటే ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ఈ ఎనిమిది శివలింగాల్ని దేవతలైతే ప్రతిష్ఠించారు. చాలా విశిష్టమైన శివలింగాలు అయితే ఇవి. ఒక్కొక్క శివలింగాన్ని మనం దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చేయాలి.
గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో ఫస్ట్ మనకు మొదటగా ఇంద్రలింగం అయితే వస్తుంది. ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకొని మరొక శివలింగాన్ని అయితే మనం దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనం ఇంద్రలింగాన్ని అయితే దర్శనం చేసుకుందాం రండి.
మీరు చూస్తున్న ఈ ఇంద్రలింగం వచ్చి దేవతలకు అధిపతి అయిన దేవేంద్రుడైతే ప్రతిష్ఠించాడు. ఈ శివలింగాన్ని మనం పూజించడం వల్ల దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవించవచ్చని ఇక్కడ చరిత్ర.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంద్రలింగం దర్శనం అయిపోయింది.
మీరు గిరి ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేయండి, లేదా ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేయండి. మిగతా సమయంలో ఎందుకు చేయకూడదంటే ఇక్కడ ఎండలైతే చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చూడబోయే శివలింగం వచ్చి అగ్నిలింగం. గిరి ప్రదక్షిణ చేసే దారిలో చాలా ఆలయాలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఓపిక ఉంటే అవన్నీ దర్శించుకొని వెళ్ళవచ్చు. మనం కొంచెం దూరం రాగానే అగ్నితీర్థం వచ్చింది. ప్రెసెంట్ అయితే ఈ అగ్నితీర్థం క్లోజ్ అయితే ఉంది. దీనికి డెడ్ ఆపోజిట్ లో వంద సంవత్సరాల కింద కట్టిన మండపం అయితే ఉంది. ఈ మండపంలో మనకి వినాయక స్వామి అయితే దర్శనమిస్తారు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకుని వన్ కిలోమీటర్ ముందుకు వెళ్తే అగ్నిలింగం వస్తుంది. ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, ఇలా రైట్ సైడ్ కి అయితే మనం వెళ్ళాలి. అష్టలింగాల్లో ఏడు శివలింగాలు అయితే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఈ ఒక్క శివలింగం మాత్రం మనకి రైట్ సైడ్ ఉంటుంది.
అష్టలింగాలు రెండోదైనా మనం ఇప్పుడు అగ్నిలింగాన్ని అయితే దర్శనం చేసుకునే విధానికి వెళ్తున్నాము.
ఈ అగ్నిలింగం వచ్చి అరుణాచలేశ్వర స్వామి ఆలయానికి ఆగ్నేయ దిక్కున ఉంటుంది. ఇక్కడ చూస్తున్నాంగా, ఇదే అగ్నిలింగం. ఈ అగ్నిలింగాన్ని సాక్షాత్తు అగ్నిదేవుడైతే ప్రతిష్ఠించాడు. మీరు స్వామికి ఇక్కడ పూజ చేయడం వల్ల రోగాల నుండి విముక్తి అయితే పొందుతారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా అగ్నిలింగాన్ని అయితే
నెక్స్ట్ మనం అష్టలింగాల్లో మూడవ శివలింగం దర్శించుకోవాలి. ఇక్కడ నుండి వంద మీటర్లు ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే వస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఆశ్రమంలో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం రండి.
ఆశ్రమంలోకి వెళ్ళగానే రావి చెట్టు ఉంటుంది, ప్రదక్షిణ చేయండి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయితే కుదురుతుంది. దీని తర్వాత కొంచెం మనం ముందుకెళ్తే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఆపోజిట్ లో శేషాద్రి స్వామి వారి జీవ సమాధి కూడా ఉంటది. ఇక్కడ కూడా స్వామికి అయితే ఒకసారి నమస్కారం చేసుకోండి. ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినాక రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు.
చూసారు కదా శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే. ఇలాంటి ఆశ్రమం అయితే చాలా అయితే ఉన్నది. దీని తర్వాత మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా వస్తుంది. రమణ మహర్షి ఆశ్రమం నుంచి కొండపైకి దారి కూడా ఉంది. ఆ కొండలో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూసేవి కూడా. సో అవన్నీ మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం వెళ్దాం రండి.
శేషాద్రి స్వామి ఆశ్రమం నుండి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ కాళికామాత అమ్మవారి ఆలయం ఉంటుంది. మీరు కొత్త వెహికల్స్ తీసుకుని వచ్చినప్పుడు పూజ చేయించుకోండి, ఇక్కడ పూజ చేస్తారు, చాలా మంచిది. అలానే ఆలయం పక్కన మనకి అక్క దేవతలు కూడా దర్శనం ఇస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకోండి.
శేషాద్రి స్వామి ఆశ్రమం దాటుకొని కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ రమణ మహర్షి స్వామి ఆశ్రమం అయితే వస్తుంది. సో ఇక్కడ బ్యాక్ గ్రౌండ్ లో ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అదే ఆశ్రమం అయితే. సో ఒకసారి మనం ఆశ్రమం లోపలికి వెళ్ళి సో ఆశ్రమం ఎలా ఉంటుంది ఒకసారి మొత్తం చూసేసి వద్దాం రండి.
మీరు రమణాశ్రమంలోకి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. అది నాలుగు వందల సంవత్సరాలుగా ఆ చెట్టు ఉంది. మీరు వెళ్ళినప్పుడు ఆ చెట్టును ఒకసారి గమనించండి, చాలా అద్భుతంగా ఉంటుంది చెట్టు అయితే. నెక్స్ట్ మనం రమణాశ్రమంలో మాతృభూతేశ్వర ఆలయం చూడాలి. ఏంటి ఈ ఆలయం అంటే పంతొమ్మిది మే పంతొమ్మిది వందల ఇరవై రెండున రమణ మహర్షి తల్లిగారు శరీరం విడిచిపెట్టారు, అంటే చనిపోయారు. ఇది జరిగింది కొండ మీద స్కందాశ్రమం దగ్గర జరిగితే ఆ తల్లి దేహాన్ని కిందకు తీసుకొని వచ్చి ఇక్కడ సమాధిలో పెట్టి పైన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలానే రమణ మహర్షి గారు ఈ ఆలయంలో రెండు శ్రీచక్రాలను కూడా ప్రతిష్ఠించారు. మీరు వెళ్ళినప్పుడు చూడండి, చాలా శక్తివంతమైనవి. నెక్స్ట్ మీరు ఈ ఆలయం నుండి రైట్ సైడ్ వెళ్తే ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేయడం వల్ల మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఇక్కడ రమణ మహర్షి జీవ సమాధి ఉంది, అది కూడా చూడండి. ఈ హాల్ నుండి బయటకు వస్తే చీమ, కాకి, ఆవు మరియు కుక్క జీవ సమాధులు అయితే ఉంటాయి. వీటికి రమణ మహర్షి మోక్షాన్ని అయితే ప్రసాదించాడు. ఇంకా ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనం వచ్చే ముందు ఒక టెన్ డేస్ ముందే రూమ్ అయితే ఇక్కడ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే తప్ప ఇక్కడ ఉండటం కాదు. డైరెక్ట్ గా వచ్చి మనకు రూమ్ కావాలంటే ఇక్కడైతే అవైలబుల్ అయితే రూమ్స్ అయితే దొరకవు. మీరు వన్ వీక్ ముందు వచ్చి బుక్ చేసుకోవాలి, లేదా వీళ్ళ వెబ్సైట్ లోకి వెళ్ళి ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే మాత్రం రూము కన్ఫర్మ్ గా మీకు రూమ్ అయితే దక్కుతుంది ఇక్కడ. ఇంకా ఈ ఆశ్రమంలో రమణ మహర్షి గారి శిష్యుల జీవ సమాధులు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవే ఆయన శిష్యుల గారి సమాధులు. ఇప్పుడు ఇక్కడ నుండి మనం కొండ మీదకైతే వెళ్ళాలి. అక్కడ స్కందాశ్రమం, అలానే విరూపాక్ష గృహ, ఇంకా రమణ మహర్షి గారి వేలిముద్రలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఈ గేట్ లో నుండి కొండ మీదకైతే వెళ్ళాలి. టైమింగ్స్ వచ్చి నీట్ గా మెన్షన్ చేశారు గోడ మీద, ఒకసారి పాస్ చేసుకొని కావాలంటే చూడండి.
మనం ఇప్పుడు Arunachalam కొండ అయితే ఎక్కుతున్నాము. కొంచెం దూరం అయితే వచ్చాం కొండెక్కి. ఇక్కడ చూడండి చెట్లు అయితే మొత్తం ఎండిపోయింది. సమ్మర్ కదా, చెట్లు మొత్తం ఎండిపోయి కొంచెం ఇప్పుడు ఎగురు వస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి స్కందాశ్రమం వస్తుంది. దాని తర్వాత ఇంకా రమణ మహర్షి గారి వేలిముద్రలు కూడా ఉన్నాయంట. సో అవన్నీ చూద్దాం. దాని తర్వాత మళ్ళీ డౌన్కి వెళ్తే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో అవన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో దీని తర్వాత మళ్ళీ కంటిన్యూగా మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఈ అరుణగిరి కొండను సాక్షాత్తు పరమశివుడు స్వరూపంగా కొలుస్తారు. అందుకే అందరూ Arunachalam వచ్చి ఈ కొండకైతే ప్రదక్షిణ అయితే చేస్తారు. మనం కొంచెం దూరం రాగానే Arunachalam temple వ్యూ పాయింట్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి చూస్తే టెంపుల్ మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్ ని చూసి కొంచెం ముందుకు వెళ్తే స్కందాశ్రమం వస్తుంది. ఎంట్రన్స్ లో టైమింగ్స్ కూడా మెన్షన్ చేశారు, ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ కూడా. ఈ గేట్ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఆశ్రమం వస్తది. ఈ ఆశ్రమంలో రమణ మహర్షి ఏడు సంవత్సరాల పాటు భగవంతుడి కోసం తపస్సు అయితే చేశాడు. ముందు రమణ మహర్షి ఈ గృహలో అయితే ఉండేవారు కాదంట. ఇక్కడ నుంచి కొంచెం కిందకు వెళ్తే అక్కడ విరూపాక్ష గృహ అనేది ఉంది. ఆ గృహలో అయితే ఉండేవారు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆ విరూపాక్ష గృహలో వేడైతే చాలా ఎక్కువగా ఉండేది. ఆ వేడిని చూసిన రమణ మహర్షి శిష్యుడు గురువు గారి కోసం కొండంతా వెతికి ఈ స్కందాశ్రమంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ గృహని కనిపెట్టి గురువు గారిని రమ్మని ఈ గృహలో అయితే ఉండమని చెప్పారు. రమణ మహర్షి ఈ గుహలోకి వచ్చి కూర్చోగానే చాలా చల్లగా అనిపించిందంట ఆయనకి. ఇంకా రమణ మహర్షి శిష్యుడు గురువు గారి కోసం కొండ మీద ఉన్న ఒక జలపాతాన్ని దారి మళ్లించి ఆ నీరును ఈ ఆశ్రమం దగ్గరకు వచ్చేలాగా చేశాడు. ఆ శిష్యుడి పేరు వచ్చి స్కందుడు. అందుకే ఈ ఆశ్రమాన్ని స్కందాశ్రమం అని పిలుస్తూ ఉంటారు. ఈ స్కందాశ్రమం నుండి కొంచెం కిందకు దిగి లెఫ్ట్ సైడ్ వెళ్తే రమణ మహర్షి గారి వేలిముద్రలు వస్తాయి. ప్రతిరోజు రమణ మహర్షి ఇక్కడ ఉన్న కొలనులో స్నానం చేసి ఇక్కడ విభూది పెట్టుకొని వెళ్లి స్కందాశ్రమంలో తపస్సు చేసేవారంట. అలా బండ మీద విభూది పెట్టుకొని పెట్టుకొని ఆయన వేలిముద్రలైతే ఏర్పడినాయి. నెక్స్ట్ మూడవ ప్రదేశం విరూపాక్ష గుహ. స్కందాశ్రమం నుండి కొంచెం కిందకు దిగితే ఒక బండ మీద విరూపాక్ష గృహకు దారి అని ఒక యారో మార్క్ పెట్టుంటారు. అలా వెళ్లి రైట్ సైడ్ చూస్తే విరూపాక్ష గృహ ఉంటుంది. ఈ గుహ చరిత్ర చూస్తే పద్నాలుగో శతాబ్దంలో విరూపాక్ష దేవుడు అనే ఆయన ఉండేవారు. ఈ విరూపాక్ష దేవుడు వచ్చి గుహాయ నమశివాయ అనే ఆయన శిష్యుడు. విరూపాక్ష దేవుడు ఈ గుహలో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి ఇంకా ఆయన శరీరం విడిచిపెట్టే అప్పుడు భస్మంగా మారిపోయాడు ఇక్కడ. ఇప్పటికీ ఈ గుహలో ఆ భస్మం ఉంది. మీరు వెళ్ళినప్పుడు దయచేసి తాకకండి, జస్ట్ చూసి నమస్కారం చేసుకుని వచ్చేయండి. నెక్స్ట్ మనం నాలుగో ప్రదేశమైన మ్యాంగో ట్రీ దగ్గరకైతే వెళ్ళబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ గుహలో శివలింగం ఉంది, అలానే నరసింహస్వామి ఉన్నారు. ఇంకా చాలా దేవతామూర్తుల విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తాయి. ఈ గుహలో వచ్చి చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఈ గుహ మీద ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. దీనివల్ల చాలా చల్లగా ఉంటది. కింద మీరు మెడిటేషన్ చేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ ఈ గుహ నుంచి బయటకు వచ్చి కొంచెం ముందుకు వెళ్తే Arunachalam temple second view point వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే టెంపుల్ యొక్క తొమ్మిది గోపురాలు అయితే కనిపిస్తాయి మనకి. నెక్స్ట్ మనం వ్యూ పాయింట్ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఐదవ ప్రదేశమైన జటాయి స్వామి ఆలయం అయితే వస్తుంది. ఈ ఆలయంలో జటాయి స్వామి అనే మహర్షి పంతొమ్మిది వందల ఇరవై ఏడు దాకా తపస్సు చేశారు. తర్వాత శరీరం విడిచిపెట్టారు. ఇప్పటికీ ఈ ఆలయంలో ఆయన శరీరం ఉంది. మీరు వెళ్ళినప్పుడు నమస్కారం చేసుకోండి, ఇక్కడ చాలా మంచిది. నెక్స్ట్ ఆరవ ప్రదేశం చూడబోతున్నాము. జటాయి స్వామి ఆలయం నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఉచ్చిమలై నారాయణ స్వామి ఆలయం అయితే వస్తుంది. ఈ ఉచ్చిమలై స్వామి ఇక్కడ ఇరవై ఆరు సంవత్సరాల పాటు తపస్సు చేశారు. మీరు కూడా ఈ ప్రదేశంలో అట్లీస్ట్ వన్ అవర్ అయినా మెడిటేషన్ చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. నెక్స్ట్ మనం ఏడవ ప్రదేశం అయితే చూడబోతున్నాం. ఈ ఉచ్చమలై స్వామి ఆలయం నుండి కొంచెం కిందకు వెళ్తే గృహాయ నమశివాయ స్వామి ఆలయం అయితే వస్తుంది. ఇదే చిట్ట చివరి ప్రదేశం కూడా. ఈ ఆలయంలో గుహాయ నమశివాయ స్వామి ఉండేవారు. ఈయనని రెండవ శివుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ స్వామికి చాలా శక్తులు మహిమలు ఉండేవంట. ఈయన మొదట వారణాసి మరియు శ్రీశైలంలో ఉండేవారు. తర్వాత ఒకరోజు ఈ అరుణాచలానికి వస్తే స్వామివారు ఇక్కడే ఉంచేసుకున్నారంట ఈయన్ని. ఈ గుహాయ నమశివాయ స్వామివారి సమాధి వచ్చి ఈ టెంపుల్ లోపలైతే ఉంది. మీరు టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ కొండలో ఉన్న ప్రదేశాలైతే. Arunachalam కొండ మీదకి మీరు గిరి ప్రదక్షిణ చేసే అప్పుడే రావాలనే రూల్ ఏం లేదు. మీరు గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని కూడా కొండ మీదకైతే రావచ్చు. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి అయితే నేను ఇలా లైన్ గా చూపిస్తున్నాను.
చూసారు కదా కొండ మీద ఉన్న స్కందాశ్రమం, అలానే విరూపాక్ష గృహ, ఇంకా అక్కడ ఉన్న మిగతా టెంపుల్స్ కూడా చూసారు కదా. సో ఇప్పుడు మనం మళ్ళీ కిందకి వెళ్ళి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం రండి.
మనం రమణ మహర్షి ఆశ్రమం నుండి కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలో మూడవ శివలింగమైన యమలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము.
ఫ్రెండ్స్, అష్టలింగాల్లో మూడవ లింగమైన యమలింగం దగ్గరికి అయితే మనం ఇప్పుడు వచ్చినాము. సో లోపలికి వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకుందాం రండి.
ఈ యమలింగం వచ్చి యముడి చేత పూజించబడింది. మీరు ఇక్కడ గాని స్వామికి గాని నమస్కారం చేసుకుంటే ఎటువంటి ప్రమాదాలు ఉన్నా అలానే గండాలు ఉన్నా వాటి నుండి ఈజీగా మీరు బయటపడచ్చు. ఈ యమలింగానికి ఆది దేవుడు మంగళుడు. అలానే దిక్పాలకుల్లో ఇది మూడవ శివలింగం.
ఫ్రెండ్స్ చూసారు కదా యమలింగాన్ని అయితే. సో ఇప్పుడు నాలుగో లింగ శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి మనం. ఇప్పుడు వెళ్దాం రండి.
మనం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో భిక్షాటన చేస్తూ చాలా మంది సాధువులైతే కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మీ వంతు సహాయం ఏమన్నా చేయండి, చాలా పుణ్యమైతే దక్కుతుంది. నెక్స్ట్ మనం అష్టలింగాల్లో నాలుగో శివలింగమైన నైరుతి శివలింగాన్ని అయితే దర్శించుకోబోతున్నాము.
ఫ్రెండ్స్, అష్టలింగాలు నాలుగో శివలింగమైన నైరుతి లింగం దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇక్కడ వెనకాల చూడండి బోర్డు అయితే.
ఈ నైరుతి శివలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి రాక్షస రాజు నిరృతి అనే ఆయన. నైరుతి దిక్కుకి ఈయన అధిపతి, కానీ ఈ క్షేత్రానికి అధిపతి మాత్రం రాహువు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకుంటే కీర్తి ప్రతిష్టలు వస్తాయి, అలానే రాక్షస పీడలు ఉంటే తొలగిపోతాయి.
చూసారు కదా అష్టలింగాల్లో నాలుగో శివలింగమైన నైరుతి లింగాన్ని అయితే. ఇప్పుడు మనం ఐదో శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడైతే వెళ్దాం రండి.
మనకు ఈ అష్టలింగాలు దర్శనం చేసుకునే సమయంలో వీటితో పాటు ఇంకో రెండు శివలింగాలు వస్తాయి. అవి సూర్యలింగం మరియు చంద్రలింగం. ఇవి కూడా వీటితో పాటు దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మనకు సూర్యలింగం వచ్చింది.
ఫ్రెండ్స్, మనం అష్టలింగాలు దర్శనం చేసుకునేటప్పుడు మధ్యలో సూర్యలింగం, చంద్రలింగం అని రెండు శివలింగాలు వస్తాయి. ఇప్పుడు మనం సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చాము.
ఈ సూర్యలింగాన్ని ప్రతిష్ఠించింది సూర్య భగవానుడు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్ సూర్యలింగాన్ని అయితే. ఈ సూర్యలింగాన్ని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలు ఐదవ శివలింగమైన వరుణలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఫైనల్ గా మనం వరుణలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మీరు బోర్డు చూస్తున్నారుగా, ఇదే వరుణలింగం. ఈ వరుణలింగానికి అధిపతి వచ్చి వరుణదేవుడు. ఇక్కడ స్వామికి అభిషేకం చేసినప్పుడు వచ్చే నీరు త్రాగితే మనకి ఎటువంటి వ్యాధులు ఉన్నా వాటి నుండి మనం విముక్తినైతే పొందవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ వరుణలింగాన్ని అయితే. ఇప్పుడు మనం మళ్ళా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్ళాక Arunachalam కొండ వైపు అయితే చూడండి. కొండలో మనకు నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. చూడ్డానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాల్లో ఆరవ శివలింగమైన వాయులింగం దగ్గరికి అయితే చేరుకుంటాము.
ఇప్పుడు మనం వాయులింగం దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ చూడండి, అదే టెంపుల్. అక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, సో ఈ రూట్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం వాయులింగం దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఈ వైపు అయితే వెళ్ళాలి. సో టెంపుల్లోకి వెళ్ళి ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం రండి.
ఈ వాయు శివలింగానికి అధిపతి వచ్చి కేతువు. మీకు ఎటువంటి శని ప్రభావం ఉన్నా ఇక్కడ స్వామికి అభిషేకం చేపిస్తే శని ప్రభావం నుండి బయటపడచ్చు. ప్రజెంట్ టెంపుల్ క్లోజ్ లో ఉంది కాబట్టి బయట నుండి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ వాయులింగాన్ని. ఇప్పుడు మనం ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే right side I love Tiruvannamalai view point వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే కొండ మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ సెల్ఫీస్ దిగండి, చాలా బాగుంటది. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ చంద్రలింగం అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఇందాక మనం సూర్యలింగం చూసాం కదా, ఇప్పుడు చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చాము. సో ఒకసారి లోపలికి వెళ్ళి చంద్రలింగాన్ని అయితే దర్శనం చేసుకుందాం రండి.
ఈ చంద్రలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి చంద్రుడు. ఇక్కడ స్వామివారికి మీరు పూజ చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. కెమెరా లోపలికి అలో లేదు కాబట్టి నేను బయట నుండే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చంద్రలింగాన్ని చూసి కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలో ఏడవ శివలింగమైన కుబేరలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చాం. చంద్రలింగాన్ని దాటుకొని కొంచెం ముందుకు వస్తే కుబేరలింగం అయితే వచ్చింది.
కుబేరలింగము. ఒకసారి లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఇక్కడ ఉన్న కొండకు ప్రదక్షిణ చేసి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ కుబేరలింగానికి అధిపతి వచ్చి బృహస్పతి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే స్వామివారికి ఇక్కడ అభిషేకం చేపించండి, చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ కుబేరలింగం గురించి అయితే.
చూసారు కదా కుబేరలింగాన్ని అయితే.
నెక్స్ట్ మనం కుబేరలింగాన్ని దాటాము అంటే ఎనభై శాతం గిరి ప్రదక్షిణ అయితే పూర్తయినట్లే. ఈ పాటికి నాకు తెలిసి మీకు అందరికీ కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో ఎగ్జాక్ట్ గా రైట్ సైడ్ మోక్ష మార్గం వస్తుంది. ఇందులో మీరు దూరి బయటకు వస్తే అలసట మొత్తం పోయి చాలా ఫ్రెష్ గా తయారవుతారు. నెక్స్ట్ ఇంకోసారి ప్రదక్షిణ చేయమన్నా పరిగెత్తుకుంటా చేస్తారు, ఎందుకంటే అంత శక్తి అనేది మీ ఒంట్లోకైతే వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని ఇరుక్క పిల్లయారని పిలుస్తూ ఉంటారు. ఇందులో రెండు గదులు ఉంటాయి. ఈ రెండు గదుల్లో ఒక్కొక్క గదిలో ఒక్కొక్క యంత్రాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ యంత్రాల మీదుగా దూరి మనం బయటకు వస్తాం కాబట్టి మనకి అంత శక్తి అనేది వస్తుంది. ఈ మోక్ష మార్గంలో ఎంతటి లావు వారైనా దూరి ఈజీగా బయటకైతే రావచ్చు. ఈ ఇరుక్కు పిల్లయార్ ఒక ఇంజనీరింగ్ మార్వెల్. అసలు మీరు ముందు నుంచి కానీ చూసారనుకో దీన్ని, అసలు మనం లోపల పడతామా ఇందులో అని మీకే డౌట్ అయితే వస్తుంది. కానీ మీరు ఎంత లావుగా ఉన్నా ఇందులో దూరి మాత్రం ఈజీగా బయటికి రావచ్చు. ఈ మోక్ష మార్గంలో దూరి మీరు బయటకు వస్తున్నప్పుడు మీ మనసులో ఒకటే మాట తలుచుకోవాలి, అది ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. ఈ మాట తలుచుకుంటూ మీరు ఈజీగా బయటకైతే వచ్చేస్తారు. అస్సలు భయపడని అవసరమే లేదు. ఈ మోక్ష మార్గాన్ని నిర్మించిన ఆయన పేరు వచ్చి ఎదై కాటు సిద్ధర్. ఈయన తమిళనాడు రాష్ట్రంలో పద్దెనిమిది మంది సిద్ధు పురుషుల్లో ఈయన కూడా ఒకరు. సో ఇది ఫ్రెండ్స్ మోక్ష మార్గం గురించి అయితే. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది. ఇంకా మనం చూడాల్సిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం అవి చూద్దాం రండి.
ఈ మోక్ష మార్గం దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ టోపీ అమ్మవారు అయితే కనిపించారు. ఈవిడ ప్రతిరోజు Arunachalam కొండకి ప్రదక్షిణ చేస్తుంది. ఇప్పటికీ పదకొండు వేల సార్లు ప్రదక్షిణ అయితే చేసిందంట. మనం మార్నింగ్ టైంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు టోపీ అమ్మ మనకి ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. ఈవిడ కనిపించినప్పుడు నమస్కారం చేసుకోండి, ఎందుకంటే టోపీ అమ్మకు చాలా మహిమలైతే ఉన్నాయి. ఈ టోపీ అమ్మ మొదటగా కన్యాకుమారిలో అయితే జన్మించింది. ఈవిడికి ఒక కూతురు మరియు తమ్ముడు ఉండేవారు. తమ్ముడు అనారోగ్య సమస్యతో చనిపోవడం జరిగింది. అప్పటి నుండి టోపీ అమ్మ చాలా బాధతో మతిస్థిమితం అయితే కోల్పోయింది. తరువాత ఈ Arunachalam వచ్చి సిద్ధ అవధూతగా మారింది. ఈమె అసలు పేరు వచ్చి ఫలనీయమ్మ. ఈవిడ ఎందుకు ఇలాంటి మురికి బట్టలు కట్టుకుని ఇలా ఉందనుకుంటున్నారా? ఈవిడ మన లోకంలో అయితే ఉండదండి. ఈవిడ మైండ్ మొత్తం భగవంతుడితో నీలమై ఉంటుంది. అసలు పక్కన ఎవరున్నారని కూడా అసలు ఆవిడ పట్టించుకోదు. ఇక్కడికి వచ్చే భక్తులు ఆవిడ ఒక్కసారి ముట్టుకుంటే చాలని కోరుకుంటుంటారు. ఎందుకంటే ఆవిడ ఒక్కసారి మనల్ని తాకడం వల్ల మనలో అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని ఇక్కడున్న భక్తులకైతే నమ్మకం. అందుకే ఇంతమంది అయితే ఈవిడ చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ టోపియం గురించి అయితే. నెక్స్ట్ ఇప్పుడు మనం అష్టలింగాల్లో ఎనిమిదవ శివలింగమైన ఈశాన్య లింగాన్ని అయితే దర్శించుకోవాలి. ఈ రోడ్డు మీరు గుర్తుపట్టారా? స్టార్టింగ్ లో మనం యాత్రి నివాస్కి వెళ్ళే దారి అని చెప్పాను కదా, అదే రోడ్డు ఇది. ఆ రోడ్లోనే మనం వెళ్తే యాత్రి నివాస్ పక్కనే మనకి ఈశాన్య లింగం అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ మనం ఫైనల్ గా ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చాము. గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇందాక మోక్ష మార్గం అయితే దూరేసి బయటకు అయితే వచ్చాం కదా. ఇప్పుడు మనం ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చాము. సో చూడండి బోర్డు అయితే అక్కడ టెంపుల్ కూడా ఉంది. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుందాం. ఇది అయిపోయినాక మనం మెయిన్ అరుణాచలేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో వెళ్దాం రండి.
ఈశాన్య లింగము. ఈ ఈశాన్య లింగానికి అధిపతి వచ్చి సాక్షాత్తు పరమశివుడే. అలానే ఈ లింగానికి ఆదిదేవుడు వచ్చి బుధుడు. మీకు సంసారంలో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగ సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేపించండి. కొద్ది వరకైనా ఆ సమస్యల నుండి మీరు బయటపడొచ్చు. ఇది ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ అయితే ఇలా చేయాలి మీరు. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ఆదివారం శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహ పీడ విముక్తి. ఇది ఫ్రెండ్స్ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో. నెక్స్ట్ మనం ప్రదక్షిణ అవ్వగానే మెయిన్ అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ అయితే దర్శించుకోవాలి. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం రండి. ఫైనల్ గా మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. దీన్ని అలంకరణ మండపం అని అంటారు. ఈ మండపాన్ని దాటుకొని మనం ముందుకు వెళ్తే రాజగోపురం వస్తది. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇలాంటి గోపురాలు అయితే నాలుగు దిక్కులకు నాలుగు ఉంటాయి. ఈ గోపురం ఎత్తొచ్చి రెండు వందల పదిహేడు అడుగులు ఉంటుంది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించారు. మనం ఈ గోపురంలో నుండి లోపలికి వెళ్తే ఎడమ వైపు శక్తి గణపతి స్వామి ఉంటారు. అక్కడ మీరు స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ ఈ గోపురం ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం పేరు స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ కుమారస్వామి ఒక స్తంభంలో నుండి వచ్చి అరుణగిరినాథర్ గారికి దర్శనమిచ్చారు. అందుకే ఈ ఆలయంని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అని పిలుచుకుంటారు. నెక్స్ట్ ఈ ఆలయం పక్కన శివగంగా తీర్థం ఉంటుంది. చాలా పెద్ద కోనేరు. మీకు పర్మిషన్ దొరికితే ఇందులో స్నానం చేయండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ శివగంగా తీర్థానికి ఆపోజిట్ లో వెయ్యి కాల మండపం ఉంటుంది. మీరు లోపలికి వెళ్తే వెయ్యి స్తంభాలతో కట్టించిన మండపం అయితే ఉంటుంది. ఈ మండపంని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించారు. ఎందుకు ఇంత పెద్ద మండపం కట్టించారంటే అప్పుడు కాలంలో తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలు ఇక్కడ ఉండటం కోసం అయితే కట్టించారంట.
నెక్స్ట్ ఈ మండపం నుండి బయటకు వచ్చి చూస్తే ఒక పెద్ద నంది మండపంలో అయితే ఉంటుంది. ఈ నందిని వచ్చి బల్లాల మహారాజు అయితే ప్రతిష్ఠించారు. నెక్స్ట్ మనం బల్లాల గోపురం దాటుకోగానే గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ బల్లాల గోపురం నుండి కొంచెం ముందుకు వెళ్తే ఎడమ వైపు బ్రహ్మతీర్థం కనిపిస్తుంది. ఈ తీర్థం చాలా శక్తివంతమైంది. ఇందులో స్నానం చేయడానికి అలో చేస్తే మాత్రం చేయండి, లేదా కొద్దిగా నీరు తీసుకొని తల మీద చల్లుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ బ్రహ్మతీర్థం పక్కన బ్రహ్మలింగం కనిపిస్తుంది. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చి కిలుగోపురం. రాజగోపురం నుండి లెక్క పెడితే ఇది మూడవ గోపురం. ఈ గోపురం మీద ఒక చిలుక ఉంది, గమనించారా? ఇక్కడ మీకు చిలుక కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరుండరు. నెక్స్ట్ ఈ కిలుగోపురంలోకి ఎంటర్ అవ్వగానే మోహిని అనే ఆవిడే కనిపిస్తుంది. ఆమె వైపు ఒక్కసారి చూడండి, మీలో ఉన్న మోహం కామం మొత్తం తుడిచిపెట్టిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, లోపలికి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఈ మోహిని వైపు మాత్రం అస్సలు చూడకండి. నెక్స్ట్ మనం మెయిన్ అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్వామి మనకి అగ్నిలింగంగా దర్శనమిస్తారు. బయట ఉన్న ఆలయాలకి వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉంటది. అదే మీరు గర్భాలయంలోకి అడుగు పెట్టగానే చాలా వేడిగా ఉంటది. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ మనం అరుణాచలేశ్వర స్వామి దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వస్తే పిడారి అమ్మన్ అనే అమ్మవారి ఆలయం వస్తుంది. ఈ తల్లి Tiruvannamalaiకి నగరపాలిక. ఇక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ ఆలయానికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడ బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షము కలిసి ఉంటుంది. ఈ వృక్షంలో కొంతమంది సిద్ధులు జీవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇక్కడ మీకు ఇవి కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరైతే ఉండరు, చాలా మంచిది. కనిపించినప్పుడు ఒక నమస్కారం చేసుకోండి. ఆ సిద్ధుల ఆశీస్సులైతే మీకు ఎల్లవేళలా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి. ఇంకొక విషయం మర్చిపోయాను, మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళకి చెప్పులు కానీ షూస్ కానీ సాక్స్ కానీ అస్సలు వేసుకోకూడదు.